నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ Rebka. అయితే ఇప్పుడు నేను మీ అందరికీ చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్ విషయం, సర్వైకల్ క్యాన్సర్. మరి ఇది ఎందుకు వస్తుంది? ఎక్కడో చాలామందికి ఉండొచ్చు, కానీ అవేర్నెస్ లేక ఎవరికీ తెలియదు. కానీ ఒక సెలబ్రిటీకి వచ్చింది కాబట్టి మనందరికీ తెలిసింది. అప్పుడు అందరి మైండ్లో నాతో పాటు నాకు తెలిసి చూస్తున్న మీకు కూడా ఒకటే క్వశ్చన్, అసలు ఇది ఎందుకు వస్తుంది, వస్తే ఏం చేయాలి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేది చాలా వరకు చాలా మటుకు తెలీదు. అందుకనే ఇప్పుడు డాక్టర్ గారు మనతో పాటు ఉన్నారు, DrAkash గారు. మరి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
సో నేను అడిగినటువంటి క్వశ్చన్ నిజంగానే ఇప్పటి వరకు ఎవరికీ తెలియకపోవచ్చు, ఉన్న వాళ్ళ ఇంట్లోనే అందరికీ తెలిసి కొంచెం ఇంతే కదా అన్నట్టు వదిలేస్తూ ఉంటారు. కానీ బయట వరకు అంతెందుకు డాక్టర్, నాకే తెలియదు. ఇప్పుడు ఇది విన్న తర్వాత ఓకే ఇలాంటి ఒక క్యాన్సర్ ఉందా అనేది. సో అసలు ఎందుకు వస్తుంది, వీటికి సంబంధించి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, లక్షణాలు?
డెఫినెట్గా అండి. సర్వైకల్ క్యాన్సర్ అనేది నేను చెప్పినట్టు ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన క్యాన్సర్ అనమాట. సో ఇది చిన్న చిన్న సిమ్టమ్స్ లైక్ మన అమ్మాయిల మెన్స్ట్రువల్ సైకిల్లో నార్మల్గా కంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవ్వడము, లేదా ఆఫ్టర్ సైకిల్ కూడా బ్లీడింగ్ అనేది రావడము, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది first symptom.
ఓకే. ఓకే.
And second symptom వచ్చేసి వచ్చే బ్లీడింగ్లో ఈ 28 డే సైకిల్లో, 30 డే సైకిల్లో, ఈ సైకిల్ టు సైకిల్ మధ్యలో కూడా బ్లీడ్ అయ్యే అవకాశం ఉంది రెండోది. అండ్ మూడో పాయింటర్ ఏంటంటే వచ్చే బ్లీడింగ్ మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నార్మల్ బ్లీడింగ్గా కాకుండా ఇంకొంచెం స్లైమీగా లేకపోతే పల్చగా ఉండడము, చిన్నగా ఫౌల్ స్మెల్ రావడం, అంటే దుర్వాసన రావడం, ఇలాంటిది మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట మూడోది. అండ్ ఫోర్త్ థింగ్, ఒకవేళ సెక్షువల్లీ యాక్టివ్ పర్సన్ అయితే డ్యూరింగ్ సెక్స్ తనకి పెయిన్ రావడం అనేది జరుగుతుంది. And second thing, after sex అయిన తర్వాత బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మనం సర్వైకల్ క్యాన్సర్ స్టేజెస్లో చూసుకోవచ్చు.
ఓకే.
Are like మీరు గుర్తుపెట్టుకోవాల్సిన బెంచ్ మార్క్ పాయింట్స్ ఇలాగా ఎవరికైనా అవుతున్నా, లేకపోతే ఫస్ట్ పాయింట్ హెవీగా బ్లీడ్ అవుతున్నా, second point cycle to cycle మధ్యలో బ్లీడ్ అయినా, third point foul smelly bleeding, slimy like మనకి దుర్గంధంతో కూడిన బ్లీడింగ్ అనుకోవచ్చు. And fourth thing during sexual activity pain ఉంటుంది and post sexual activity bleeding అనేది ఉంటుంది.
అయితే డాక్టర్, దీనికి సంబంధించి ఏదన్నా యూరిన్ ఇన్ఫెక్షన్ లాంటివి రావడం జరుగుతాయా?
యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది సపరేట్గా ఉంటుందమ్మా. కానీ ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది మీరు చూసుకుంటే దానికి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, but predominantly not correlated.
Okay. అంటే నేను విన్నటువంటి విషయం ఏంటంటే లైక్ ఆ పార్ట్ ఎక్కడైతే ఉంటుందో సైడ్స్కి మొత్తం ఇన్ఫెక్షన్ రావడము, ఇచ్చింగ్ రావడము, చిన్న చిన్న పింపుల్స్ రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అది దీనికి ఏమన్నా మ్యాచ్ అవుతుందా?
డెఫినెట్గా. ఎందుకు అంటే అక్కడ సర్వైకల్ క్యాన్సర్ అంటేనే ఎక్స్ట్రా గ్రోత్ ఆఫ్ సెల్స్, అంటే అక్కడ ఉండే సెల్స్ అనేవి కంట్రోల్ తప్పి మితంగా ఉండకుండా అమితంగా పెరిగిపోతుంటాయి. మీ కంట్రోల్ లేకుండా, బాడీలో కంట్రోల్ లేకుండా, ఎంతవరకు ఉండాలో కాకుండా దానికంటే ఎక్కువ సెల్స్ వచ్చేస్తాయి అన్నమాట అక్కడ.
ఓకే.
అట్లా వచ్చేసి బ్లీడింగ్ రావడము లేదా ఆ స్పాట్ మొత్తాన్ని కంటామినేట్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే. అయితే దీనికి సంబంధించినట్టు ఫుడ్ ఎలాంటివి తీసుకోవాలి, డైట్లో ఎలాంటి చేంజెస్ ఉండాలి, ఏవి తీసుకుంటే మంచిదంటారు?
Healthy lifestyle is the best medicine. And sexually active పర్సన్స్కి practice safe sex or like hygienic sex అనమాట. ఇప్పుడు అదే మనకి మెయిన్. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా మనం కాండమ్ are safety use చేయడము, ఆఫ్టర్ సెక్షువల్ ప్రాక్టీస్ డెఫినెట్గా వజైనల్ వాష్ చేసుకోవడము, అట్లీస్ట్ వాటర్తో వాళ్ళ ప్రైవేట్ ఏరియాని క్లీన్ చేసుకోవాలి అనమాట. ఇలాంటి ప్రాక్టీసెస్ సెక్షువల్లీ యాక్టివ్ పర్సన్స్ చేయాలి. కమింగ్ టు నార్మల్ అందరికీ జనరలైజ్డ్గా చెప్పాలి అంటే మనం హెల్దీ లైఫ్ స్టైల్ అనేది డెఫినెట్గా కావాలి. So workout everyday morning డెఫినెట్గా మీ బాడీలో హార్మోన్స్ అన్నిటిని యాక్టివ్ చేయాలి. ఎవ్రీ ఆర్గాన్ని మార్నింగ్ లేచి మీ బాడీకి పని చెప్తేనే కదా యాక్టివేట్ అయ్యేది.
Yes.
So definitely plan some workout in the morning hours and followed by food habits, junk food, deep fry food లేదా వేపుళ్ళు తెగ తినేస్తారు మన వాళ్ళందరూ. సో వేపుళ్ళు అవి అవాయిడ్ చేయాలి. దాని తర్వాత junk food outside non vegetarian especially, వాడు ఎప్పుడు స్టోర్ చేస్తాడు, ఎక్కడ స్టోర్ చేస్తాడు, ఎక్కడి నుంచి తెస్తాడు మనకేం తెలియదు. సో ఈ హార్మోన్ ఇండ్యూస్ చేసిన చికెన్ కానివ్వండి, లేకపోతే అదర్ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కానివ్వండి, చాలా ఎక్కువైపోయాయి ఈరోజు మార్కెట్లో. కాబట్టి prefer home food and avoid outside food అనమాట. బయట తినడం ఆపేసి హోమ్ ఫుడ్డే, నాన్ వెజిటేరియన్ కూడా తగ్గించి mainly keep your gut light. మనకి మెయిన్గా ఫుడ్ ఐటమ్స్లో కూడా ఇంట్లో కూడా ఫ్రై ఐటమ్స్ కాకుండా నార్మల్ ఫుడ్ అనేది ప్రిఫర్ చేయాలి. And anti inflammatory foods or super foods అంటాం అనమాట. టర్మరిక్, పసుపు ఉంది, చిన్న సింపుల్ ఇంగ్రీడియంట్.
ఎస్.
పసుపు ఎక్కువ వేసుకోవడం వల్ల పసుపు is super food. మనకు అంతెందుకు, మన పెద్దవాళ్ళు మనం దెబ్బ తగిలితే పసుపు తెచ్చి పెడతారు, ఎందుకు?
అవును.
It is super food అనమాట. అది దానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అనేది దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఎవ్రీడే పసుపు అనేది కన్జ్యూమ్ చేయడం పెంచుకోవాలి. ఇంకా కుదిరితే మనకి పసుపును ఒక చిన్న ముద్దలాగా చేసుకొని డైలీ తీసుకోవడం అనేది better on empty stomach. And ginger, మనకు అల్లం కూడా ఒక సూపర్ ఫుడ్. అల్లాన్ని కూడా మన రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం అనేది బెటర్. ఇలాగా ఆయుర్వేదాకి సంబంధించి కూడా మనకి చాలా మెడికేషన్స్ కానివ్వండి, చిన్న చిన్న ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్స్ కానివ్వండి, చాలా వరకు మీ ఇమ్యూనిటీ పెంచడానికి, సర్వైకల్ క్యాన్సర్ని ఫైట్ చేయడానికి మనం యూటిలైజ్ చేయొచ్చు అనమాట. One of the most important thing is shatavari అని చెప్పేసి ఒక డ్రగ్ వస్తుంది. అది మీకు పౌడర్ ఫామ్లో దొరుకుతుంది, ట్యాబ్లెట్ ఫామ్లో దొరుకుతుంది.
శతావరిని మీరు ఒకవేళ పౌడర్ ఫామ్లో తీసుకుంటుంటే డైలీ రెగ్యులర్గా ఎస్పెషల్లీ ఉమెన్కి ఇది మీకు హార్మోన్స్ని రెగ్యులేట్ చేయడంలో హెల్ప్ అవుతుంది, మీ సైకిల్ని రెగ్యులేట్ చేయడంలో హెల్ప్ అవుతుంది, హెవీ బ్లీడింగ్ ఉన్న అట్లాంటి వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. At the same time cervical క్యాన్సర్ని ఫైట్ చేయడానికి కూడా ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది ఇది మీకు. సో ఏం చేయాలి అంటే శతావరి పౌడర్ ఫామ్లో తీసుకుంటే మీరు ఒక గ్లాసుడు పాలల్లో మీరు శతావరి చూర్ణాన్ని లేకపోతే ఆ పౌడర్ ఫామ్ కలిపేసి డైలీ మార్నింగ్ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. సో ఇది one of the thing. And ఇమ్యూనిటీని పెంచుకోవడానికి you can start having ashwagandha tablets తీసుకోవడం స్టార్ట్ చేయొచ్చు, లేదా అశ్వగంధ చూర్ణం తీసుకోవడం స్టార్ట్ చేయొచ్చు రెగ్యులర్గా. సో ఇలాంటివి ఆయుర్వేద ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్ల కూడా మనం మన ఇమ్యూనిటీని పెంచుకొని సర్వైకల్ క్యాన్సర్ అగెనిస్ట్గా నుంచోవచ్చు.
Okay doctor, thank you doctor.
Yeah, thank you.